Hi guys, welcome to our channel. ఈరోజు మూడు కేజీలు పండుమిర్చి పచ్చడి పడుతున్నానండి. ఇవి కడిగి తొడాలు తీయకుండా నీట్గా పొడి క్లాతుతో తుడుచుకొని తర్వాత తొడాలు తీసి మూడు నాలుగు గంటల సేపు ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలండి పండుమిర్చి. ఇప్పుడు రెండు గుప్పిళ్ళ వరకు ఆవాలు తీసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాం. ఒక గుప్పిడు మెంతులు కూడా ఇవి కూడా అంతే లైట్గా ఫ్రై చేసుకుందాం. ఒక గుప్పిడు జీలకర్రను కూడా లైట్గా ఫ్రై చేసుకుందాం. వీటిని కూడా ఇవన్నీ ఫ్రై చేసుకొని చల్లారనిద్దామండి. ఇప్పుడు మూడు కేజీలు పండుమిర్చిలోకి అర కేజీ చింతపండు అనేది సరిపోతుంది. ఇలా ఈనెలు గింజలు లేకుండా చూసుకోవాలి చింతపండులో. మూడు గడ్డల వరకు వెల్లుల్లి తీసుకొని పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఉప్పు అండి ముప్పావు కేజీ ఉప్పు. పండుమిర్చి ఆరిపోయినాయి చక్కగా. ఇప్పుడు ముప్పావు కేజీ ఉప్పు, చింతపండుని హాఫ్ కేజీలో నుంచి కొంచెం ఒక గుప్పిడి వరకు పక్కకు తీసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ పొట్లాలకి పెట్టి పంపిస్తున్నాను నేను. చూడండి, చింతపండుని అర కేజీలో నుంచి ఇలా ఒక గుప్పిడు పక్కకు తీసుకుంటున్నాను నేను. కొంచెం పుల్లగా వద్దు అనుకున్నాను నేను, టమాటాలు వేసి మళ్ళీ పట్టుకుంటాను కాబట్టి కొంచెం తీసుకుంటున్నాను పక్కకి చింతపండుని. ఇప్పుడు ముప్పావు కేజీ ఉప్పు అన్నీ ఈ డబ్బాలో పెట్టి పంపిస్తున్నాను నేను. ఇదే డబ్బాలో మనకు పచ్చడి అనేది వచ్చిద్ది. ముప్పావు కేజీ ఉప్పు, చింతపండు, వెల్లుల్లి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న దినుసులు ఏటికై పొట్లాలు కట్టి ఒక కవర్లో పెట్టి డబ్బాలో పెట్టేస్తున్నాను. పండుమిర్చి ఆరినాయి కదా చక్కగా, ఇవన్నీ గ్రైండ్కి ఇచ్చి పంపిస్తున్నాను. మరి మెత్తగా కాకుండా ఇలా కొంచెం కచ్చా పచ్చగా పట్టమన్నాను నేను. చూడండి పచ్చడి ఎంత బాగా వచ్చిందో. మూడు కేజీల పచ్చడి అండి ఇది. మనం ఓపిక ఉంటే రోట్లోనే దంచుకోవచ్చు, ఓపిక లేనప్పుడు ఇలా గ్రైండర్కి ఇచ్చి పట్టించుకోవచ్చు చక్కగా. నేను మొత్తం ఒకేసారి ఇలా పట్టించుకున్నాను. ఇప్పుడు పచ్చడిని పోపు పెట్టుకుందాం. కొంచెం మిక్సీ జార్లోకి తీసుకొని ఒక రెండు టమాటాలు ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను, కొంచెం సాల్ట్ వేసుకొని. చూడండి మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు ఎండుమిర్చి, దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి ఫ్రై చేసుకొని దోరగా ఫ్రై చేసుకుందాం మొత్తం. చూడండి ఫ్రై అయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి అంతా ఇందులో వేసుకుందాం.
పచ్చడి అయితే కమ్మటి వాసన వస్తుంది. పచ్చడి చాలా బాగుండిద్ది టేస్టు. ఇది టిఫిన్లోకి కూడా బాగుండిద్ది పచ్చడి. ఇప్పుడు టిఫిన్లోకి వేసుకుంటున్నాము, పిల్లలకి వేసి పెడుతున్నాను. ఉదయాన్నే చట్నీ చేయలేనప్పుడు కూడా ఈ పచ్చడి అనేది వేసి పిల్లలకి టిఫిన్లో పెట్టేయచ్చండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.